బాగుంది బీచ్ అయితే, చక్కగా కలర్ఫుల్గా కనిపిస్తుంది. వీళ్ళిద్దరు చూడండి పిచ్చుకెళ్ళాక నాకు అస్తమానికి దింపుతున్నారు కిందకి. మేమైతే ఫిష్ కొనడానికి వచ్చాము. బోల్డ్ రకాలనే, పెద్ద పెద్దవి ఉన్నాయి, చాలా పెద్దవి ఉన్నాయి.
ఇదిగోండి, ఇది మెయిన్ కైలాసగిరి ఎంట్రన్స్ ఆర్చి ఒక చెట్టు రూపంలో కట్టారు. మా కుర్రోడు చూడండి వచ్చిన స్టార్ట్ చేశాడు బండి ఎక్కుతానని. మా నవ్య కూడా, నవ్య నువ్వు కూడా ఎక్కచ్చు కదా. Good evening, welcome back to me Dharma creations.
Good evening.
Dharma good evening కాలే, నీ నువ్వు పక్కన కూర్చో, పక్కన నిలబడితే మర్చిపోతున్నాను నిన్ను. గుడ్ morning అండి, అందుకే చెప్తాను, నువ్వు పక్కన నిలబడితే మర్చిపోతున్నాను, ఓకేనా?
Good morning. బిక్కి కావాలా? అలాగే
ఇదిగోండి ప్రజెంట్ అయితే ఆదివారం కదా, అలా టెంపుల్కి వెళ్తున్నాము.
పదిస్తాను.
టెంపుల్కి అయితే వెళ్తున్నాం ప్రజెంట్, మాకు ఇష్టం కదా, సో అలవాటు మీద అలాగే వెళ్తున్నాము. అక్కడ నుంచి మా అత్తవారింటికి వెళ్తాను. నవ్య అలా కన్నోరింటికి. నవ్య ఏమో వెరైటీగా వాళ్ళ అమ్మగారి చేత ఏదో వండేస్తుందంట, చూద్దాం ఏం వండేస్తుంది ఏంటనేది. నేను ఆశకి ఎదురు చూస్తున్నాను. మా నవ్య రెడీగా ఉదయం టిఫిన్ కూడా చేయడం మానేసింది, దానికోసం అండి ఫుల్ తినొచ్చు అని చెప్పి ఇంటికాడ తినడం మానేసింది.
ఫుల్ తినొచ్చు. ఏ టీ టీ తాగాడు అంతే.
కొంత కొంత అంత తినకపోతే ఓకే, మమ్మల్ని కూడా తినడం కూడా చేసింది.
మీకు నేను వద్దాలి, అందుకు మీకు నచ్చిన ఐటమ్ కొనుక్కొని తినండి.
అవును మరి ఏడు తిన్నా, వేడి తినలేదు మేము.
మీకు నచ్చిన ఐటమ్ కొనుక్కొని తినండి అన్నాను కదా.
ఎందుకంటే ప్రజెంట్ అయితే బయలుదేరుతున్నాము, అలాగే వెళ్ళి వచ్చేస్తాము.
బుజ్జిగాడు కూడా రెడీ అయిపోయాడు. ఆడేమో సీతాపురం, నోరు తిరగబోయి సీతాపురం.
ఫ్రెండ్స్ అరగంట అయింది మేము బయలుదేరిపోయి ఉండిపోయి తాళాలు వేసుకుని బయటికి రావడానికి కూడా ఎంత టైం పడుతుందో. వాతావరణం అయితే చల్లగా ఉంది, చూడాలి.
ముగ్గు చేయబట్టచ్చు కదా.
ముక్క ఇవన్నీ మా నవ్వి తెల్లారిసరికి నీట్గా ఇల్లంతా కడిగేసి ముగ్గెట్టింది. మా నోహి చూసారు ఎంత చక్కగా రెడీ అయిపోయాడు. నోహి నా బండికి కూడా ఈరోజు స్నానం చేయించారు నీట్గా. చూడండి ముక్కు వచ్చిందని అలా అలా అమ్మ సున్నెక్కి వెళ్ళి తుడిచేస్తున్నాడు కుర్రోడు.
మేమైతే ఫిష్ కొనడానికి వచ్చాము. బోల్డ్ రకాలనే, పెద్ద పెద్దవి ఉన్నాయి, చాలా పెద్దవి ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడైతే కట్ చేస్తున్నారు. బుజ్జిగడ అయితే అక్కడ వెయిటింగ్. వాతావరణం
వాళ్ళ అమ్మల ఇంటికి వచ్చాము, అదే మా అత్తవారింటికి వచ్చిన ఇడ్లీ ఎదురుగా పెట్టుకుంది. వాళ్ళ అమ్మ ఏమో రెడీగా ఉంచింది, మా కూతురు వచ్చినంటే తింటదని చెప్పేసి. ఇక్కడికి వస్తే చూడండి మనిషి సిలకలా గెంతుంది. అదే అదే నేను అవును అదే నేను మా కన్నోరింటికి వెళ్తే మాత్రం మొహం మాడిసేస్తావా?
అదే చెప్తున్నా తాబేలు
నీ మరి మరే మరి నీ కన్నోరింటికి వచ్చినప్పుడు నేను ఎంత యాక్టివ్గా ఉన్నాను, నువ్వు అలాగా ఉండాలి కదా. మళ్ళీ ఏమో అంటావు ఆడికి వెళ్ళేసరికి మైండ్ సెట్ మారిపోద్ది మారిపోద్ది అని.
కుందేలు తాబేలు కదా అదే.
నాది మారిపోద్ది, నీదే మారిపోద్ది. చూడు ఇప్పుడు నేను ఎక్కడికి వచ్చినా అక్కడికి వచ్చినా ఎలాగ ఉన్నాను ఒకేలాగా ఉంటాను.
అవును,
నువ్వు అలాగుండు, ట్రై చేయి ఒక్కరోజు చూద్దాం. మా నువ్వు చూడు ఎక్కడికి వెళ్ళి ఒకేలాగా ఉన్నాడు.
అక్కడ తలుపేసేస్తున్నాడు, గడే పడేస్తున్నాడు తలుపు.
ఇదిగోండి వేడి వేడి ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నవ్య తినడానికి రెడీగా ఉంది, చూద్దాం.
నేను ఇప్పుడు తిన్న ఫిష్ ఉండిపోద్ది, అది తింటే ఇడ్లీ తింటే ఫిష్ ఉండిపోద్ది.
తిను ఫిష్లో ఇడ్లీ ఇడ్లీ ఫిష్లో ఇడ్లీ ముంచుకో తిని.
చేప చికెన్ పకోడీ కూడా చేస్తుంది మా అమ్మ. చిచి చిచి
అవును మరి ఇడ్లీలో టీ వేసుకొని తిన్నప్పుడు లేదు, కానీ ఇప్పుడు చెప్పింది మాకు వచ్చి ఇలా ఉంటుంది నవ్యతట.
అది వేరు ఇది వేరు.
అమ్మ అయితే బెసార్ స్టార్ట్ చేసింది. మాకైతే ఎప్పుడెప్పుడు తినేది అని ఆతృతగా ఉన్నాను. టెంకలు చూసారు ఎంత పెద్దవో, అవి ఎలాగుంటే చూపెడతాను చూడండి. ఇదిగోండి టెంకలు ఇవి అమ్మ ఓన్గా చేసుకునివి. మొక్క కూడా క్రాస్ ఉండకూడదు, ఏటు ఉండకూడదు, నీట్గా కటింగ్ ఉండాలి, అమ్మకి ఇష్టము. ఇది చూడండి ఇటువైపు బెసారు ఉడుకుతండి, ఇటువైపు చికెన్ పకోడీకి సిద్ధం చేస్తుంది మా అమ్మ అయితే. అమ్మ అయితే చికెన్ పకోడీకి స్టార్ట్ చేస్తుంది. అర కేజీకి రెండు కోడిగుడ్లు, తగినంత ఫుడ్ కలరు, తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత కారము, తగినంత సాల్ట్, గరం మసాలా తగినంత, ఇంకా ఇది ఏంటంటే పావు పావు టీ స్పూన్ వేయాలి, ఓకేనా. తర్వాత కార్న్ఫ్లోరు ఇదిగోండి పావు టీ స్పూన్ వెనిగర్, ఇదిగోండి ఇదొకటి చిన్న పావు టీ స్పూన్ ఫుడ్ కలర్, ఇది రెడ్ కలర్ చాలా టేస్ట్గా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, కొంచెం దాని మీద ఎక్కువ. గరం మసాలా పావు టీ స్పూన్, వన్ స్పూన్ కారం. ఎక్కువ ఇందాక పావు టీ స్పూన్ అని అనుకుంది, ఎక్కువ తినాలి కారం అన్న వాళ్ళకు వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. సాల్ట్ మాత్రం తగ్గించి వేసుకోండి. మసాలాలు మొత్తం కలిసినట్టుగా బాగా బీట్ చేసుకోవాలి మనము. బీటర్ మిషన్ ఉంటే బీట్ చేసుకోవచ్చు, లేదా చేతిని మిక్స్ చేసుకోవచ్చు. ఇలాగా ఫ్లోర్ చూసుకోండి, పకోడీకి ఎంత పడుతుంది అంత వేసుకోండి, తగినంత వేసుకోండి. టేస్ట్ చూసి కొంచెం ఉప్పు చాలకపోతే వేసేసుకోండి. ఇదిగోండి చికెన్ అయితే వేసేసుకోవడమే. మొత్తం కలిసినట్టు బాగా కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని వేపుకునే ముందు తీసుకుంటే చాలు, మనం ముందు కూడా తీసుకోక్కర్లేదు. ఇంకోటి మళ్ళీ మర్చిపోయినా అనుకోండి, బ్యాడ్ కామెంట్ ఇవ్వకండి దయచేసి. కడిగేసి ముందే ఉంచేసుకోండి చికెన్ అనేది, అది చెప్పలేదు అనుకోగలరు మీరు. ఫైనల్గా అయితే ముద్ద అయితే అయిపోయింది, కలిపేసాము. ఇదైతే ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకొని, చెప్పాను కదా అంతకుముందు వీడియోలోనే, వేపే ముందు తీసుకోవాలి. ఇప్పటికిప్పుడు వేపితే టేస్ట్ అయితే ఉండదు. ఇది వేపినప్పుడు కూడా చూపెడతాను. ఇగోండి ఇప్పుడైతే మేము కైలాసగిరికి వెళ్తున్నాం. పెళ్ళైన కొత్తలో వెళ్ళాం, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాం బుజ్జిగాడితో పాటు. తొమ్మిది సంవత్సరాల తర్వాత వెళ్తున్నాం, అది కూడా బేబీ పుట్టిన తర్వాత వెళ్తున్నాం మేమైతే ఇప్పుడు.
వస్తే బాగుంది కానీ
ఇదిగోండి బీచ్ వాతావరణం భలేగా ఉంది, చూస్తాను రా. ఇదే కదా తెన్నేటి పార్క్, ఇదే మా ఫేవరెట్ పార్క్ తెన్నేటి పార్క్.
తెన్నేటి పార్క్.
ఇది అప్పుడైతే మేము పిఎం పాలెం ఉన్నప్పుడు ఈ రూట్లో ఎన్నిసార్లు వచ్చాం, కానీ మనం ఎక్కడికి వెళ్ళలేదు, కైలాసగిరి వెళ్ళలేదు. దూరంగా ఉన్నప్పుడు మాత్రం కైలాసగిరి వెళ్ళాలనుకుంటున్నాం ఇప్పుడైతే మనము.
ఎక్కడికి వెళ్తున్నా?
వావ్,
వాటర్ నో ఇండియన్ బఫెలో చూపించే
ఇగో
అందమైన గేదెలు సుందరంగా నడుస్తున్నాయి. ఇదిగోండి కైలాసగిరి రోడ్లోకి అయితే ఎంటర్ అయ్యాం. పాపం ఇక్కడ వెయిట్ చేస్తున్నారు పిల్లలందరూ.
షికారు కొట్టడానికి మళ్ళాగా.
చూడు అలా లేదు, నేను ఇంకా పైకి లేస్తుంది ఈ రూట్.
చూడు ఎంత ప్రశాంతంగా
ఓ వీడియో రికార్డ్ అవుతుందా?
గుడిలో ఉంది ఒక గుడి. టెంపుల్, ఆటోలు
ఇదిగోండి కైలాసగిరి route toll gate.
enter అయ్యాం. Toll gate వెళ్ళాను, వెళ్ళాను కొత్తలో వెళ్ళాం. మళ్ళీ ఇన్ని సంవత్సరాలు, తొమ్మిది తొమ్మిది సంవత్సరాల తర్వాత అది కూడా నా కొడుకుని పట్టుకుని వెళ్తాను, ఫుల్ హ్యాపీ.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఎనిమిది సంవత్సరాల తర్వాత మేము కైలాసగిరిలోకి అయితే వచ్చాము. వైజాగ్లో ఇన్ని సంవత్సరాలు ఉన్నాం, అన్నీ తిరిగాం, కానీ కైలాసగిరి కొండకైతే రావడం మానేసాం. పెళ్ళైన కొత్తలో వచ్చాం ఒకసారి, తర్వాత మరి రాలేదు.
అంతే.
ఆ రోజు మా బావగారు సంతోష్ సంతోష్ మా నవ్య వాళ్ళ అన్నయ్య, అలాగే మా తమ్ముడు సతీష్, నేను నవ్య కలిసి వచ్చాం.
అప్పుడు కూడా పెళ్లి కూతురు అన్నయ్య.
తర్వాత ఇప్పుడు వచ్చి ఎప్పుడు రాలేదు. మా నోహికి కూడా ఇదే తీసుకురావడం, మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇది మెయిన్ కైలాసగిరి ఎంట్రన్స్ ఆర్చి ఒక చెట్టు రూపంలో కట్టారు. కొద్ది పైకి ఎక్కాలి, నడలేకపోతుంది. రెండు చేప ముక్కలు తినేసి మనిషి ఎలాగ పడిపోయింది.
అడుగులు తగ్గిపోతులే.
ఫ్రెండ్స్, కైలాసగిరిలో స్టార్టింగ్లోనే పిల్లల కోసం ఇవన్నీ పెట్టారు, చాలా బాగున్నాయి. ఎదురుగా ఓల్డ్ అండ్ ట్రైన్, కైలాసగిరి అందాలను చూపించడానికి ట్రైన్ ఉంది.
ఇప్పుడు ఎవరు
పడ్డాడు నోయ్ పడ్డాడు.
వచ్చేస్తున్నాడు చూడాడు, తగిలేస్తున్నా.
అచ్చా పర్లేదురా పర్వాలేదురా, స్లోగా. ఇది కూడా మంచి పిల్లలకి గేమ్ జోన్ సెంటర్స్, అలాగే చిన్న చిన్న స్టాల్స్, హ్యాండీక్రాఫ్ట్స్ అన్నీ కూడా పెట్టారు. ఇప్పుడైతే బాగా స్టాల్స్ అయితే చాలా ఇంప్రూవ్ చేశారు. గేమ్స్ కూడా, గేమ్ జోన్ కూడా బాగుంది పిల్లలకి బాగా. మా కుర్రోడు చూడండి వచ్చిన స్టార్ట్ చేశాడు బండి ఎక్కుతానని. మా నవ్య కూడా, నవ్య నువ్వు కూడా ఎక్కచ్చు కదా, అడుగు ఇద్దరు ఎక్కుతారా అవదా.
వచ్చేస్తున్నాం.
వైజాగ్కి ఒక అద్భుతమైన ప్రదేశం ఇది. కైలాసగిరి కొండ మీద ఉండే శివపార్వతుల విగ్రహాలు. ఇది చూడడానికి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వస్తారు.
నవ్య అయితే అలిసిపోయింది. నవ్య ఈ కైలాసగిరి కొండ చుట్టూ నడిపించాలి ఇక.
అమ్మ పద వెళ్దాం పద.
మా నోహి ఉత్సాహంగా ఉన్నాడు కానీ దాన్ని నడలేకపోతుంది.
పద, మీరు ఇంకేట్లేదు, అవి ఉన్నాయి. పద, ఎక్కడికి ఎక్కడికి? జీపీ ఎక్కావు కదా నాన్న. అమ్మా అయిపోయిందా? అంతేనా?
ఫ్రెండ్స్ ఇదిగోండి, మాది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది, వెళ్ళిపోతున్నాం. కాకపోతే పక్షులు అయితే మాత్రం చాలా తక్కువే ఉన్నాయి ఈరోజు. సాయంత్రం అయితే కొంచెం పెరుగుతాయి పక్షులు. అంటే ఇంకేమనుకోవద్దు, జంటలు తుప్పల్లోనే పొదల్లోనే దూరుతారు కదా. ఆల్రెడీ నవ్య చూసి పొంగిపోతుంది.
పొంగు పడిపోయి చిరాకు వేస్తుంది చూడడానికి కూడా నాకు.
అంతమంది ఎక్కడ తుప్పలు చూసినా వాళ్ళే కనబడుతున్నారు, ఎక్కడ పొదల్లో కూడా వాళ్ళే కనబడుతున్నారు. కొంచెం బాగా డెవలప్ అయింది కదా, కొంచెం మోడర్న్ సిటీ అయింది, కొంచెం కల్చర్ డెవలప్ అయినాక ఆటోమేటిక్గా పొదలు పెరుగుతాయి, తుప్పలు పెరుగుతాయి. ఇలా చెప్తున్నామని అనుకోవద్దు, నవ్వు వచ్చేస్తుంది మాకు అలాంటివన్నీ నేను చూస్తున్నప్పుడు. లైఫ్లో మేము కూడా ఇప్పుడు ఇలా ఎంజాయ్ చేయలేదురా బాబు అనుకుంటున్నాం.
చిచ్చి చిచ్చి వాడికొద్దు.
అది ఓకేనా?
ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం మేము.
ఇంటికి వెళ్ళిపోతున్నాం అండి. మా నవ్యకి ఎంత వేగంగా వెళ్ళిపోతామా, చేపల బేసారి ముందు కూర్చొని తినిద్దామనే తాపంలో ఉంది. మా నోయి చూడండి ఎంజాయ్ చేస్తున్నాడు.
కారు అంటున్నాడు, ఫుల్ ఎంజాయ్ చేశాడు వాడైతే. బాగుంది బీచ్ అయితే, చక్కగా కలర్ఫుల్ గా కనిపిస్తుంది. వీళ్ళిద్దరు చూడండి పిచ్చుకెళ్ళాక నాకు అస్తమానికి దింపుతున్నారు కిందకి. నువ్వు బీచ్ భలేగా ఉంది కదా.
మా ఆవిడ, మా నోయి, మా బావరాలు వాళ్ళ స్పెషల్ ఏటది చేపల బెసారి.
చేపలు బెసారు మా ఆయన ముందు ఇచ్చింది.
మా నవ్య నీ కళ్ళన్నీ నా చేపల మీద ఉన్నాయని తెలుసు కానీ రా కూర్చో, అర్థమైందా? కైలాసగిరి నుంచి కైలాసగిరి కొండ మీద అంటుంది పెద్ద వేగంగా వెళ్ళిపోయి చేపల బెసారి తిందాం అంటుంది.
పానీపూరి తిను, అది గోల్ ఫింగర్లు తిను, ఇది తినాలి మరి, ఇది బాగా ఆగిపోద్ది కదా తినము.
మా నోయి చూడండి బిజీగా ఫోన్ చూసుకుంటాడు.
పాప ఇద్దరికి చిరాకు చేసి ఇగాడైతే హాయ్ పడుకుని పోయారు.
నేను పాడుతున్నా.
మా ఆయన అయితే సేమియా పాయసం వాళ్ళ అత్తకు సేమ్ అన్నారు, అందుగురించి గబగబా చేసింది వాళ్ళ అత్త. నాకైతే చేస్తుంది ఫాస్ట్, కానీ ఎక్కువ ఫాస్ట్ చేసింది.
మా మా ఆవిడకి వారం రోజులు అయింది కడుపు మంట వచ్చేస్తుంది, చెయ్యాలన్నాను, చేయలేదు. ఇది ఇక్కడికి వచ్చి చెప్పాను, పావు గంటలో ఇచ్చారు.
అదే
ఇది మా ఆవిడతో వ్యాపారం, మా ఆవిడతో వ్యాపారం మామూలుగా ఉండదు.
పోను నేను పోనీ మా అమ్మ చేస్తే నేను చేస్తే తినడమే కావాలి. తిను,
అవును మరి వారం రోజుల నుంచి బతిలు ఆడుతున్నాను.
పోనీ తినడం ముఖ్యం నీకు, తిను చక్కగా.
నువ్వు తినచ్చు కదా, స్పూన్ బాగుందా, టేస్ట్ బాగుందా?
నాకు తిన్ను, టేస్ట్ బాగుంది, ఎంత అమృతంలో కూడా నేను తిన.
ఇదే జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా అన్నీ ఉన్నాయి, ఫ్లేవర్స్ ఉన్నాయి
ఏం లేదు దాంట్లోన, ఏవి ఫ్లేవర్స్ ఉంటాయి.
అంతే.
బాగుంది టేస్ట్, నేను చేసిన వద్దు.
బాగుంది.
ఉదయం కలిపిన ముద్ద అయితే ఇప్పుడు తీసింది మా అమ్మ. కరెక్ట్గా నాలుగు అవుతుంది. చిన్న కళలో ఆయిల్ అయితే వేసింది. ఇప్పుడు వేపుతుంది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ మరిగింది, వేసేసుకోవడం. ఇంకా చక్కగా తేలిపోతున్నాయి ముక్కలు. సముద్రంలో ఈత కొడుతుంది, ఈత కొడుతుంది చికెన్ ముక్కలు. అంటే చక్కగా ఉడుకుతుంది, ఇంకొంచెం ఫ్రై అవ్వాలి ముక్కలు అనేవి. పూర్తి ఫ్రై అయ్యాక చూపెడతాను. చికెన్ పకోడీ తింటున్నారు. తిని సేమియా పాయసం ఐదు నిమిషాలు కూడా కాలేదు. మా అమ్మ పకోడీ వేపేసి ఉల్లిపాయలు ఇంకా నిమ్మకాయ కట్ చేసి ఇచ్చింది. పిండుకొని తినేస్తున్నారు.
తింటావా
కట్ చేసి సేమియా పాయసం ఎంతసేపు అయింది తిని?
నువ్వు? తింటావా తినవా?
నేను తింటానో తిన్నప్పుడు ముఖ్యం కాదు, సేమియా తిని ఎంతసేపు అయింది చెప్పు నువ్వు. ఐదు నిమిషాలు అయినా అయిందా?
తినాలి
అది పోయి చెప్పు, ఇంకేట్ కావాలి చెప్పు, మా అమ్మ రెడీగా ఉంటుంది చేయడానికి.
చాలు ఎక్కువ.
సూజీ కాకరాలు తింటావా, చంద్రకాంతలు తింటావా? ఇక ఏడు కావాలంటే ఐదు నిమిషాలు చేసి పడేద్ది.
తినరా.
తింటాను తింటాను. టేస్ట్ ఎలా కొంచెం చెప్పాలి మీరు ముందు. సూపర్గా ఉందా?
ఫ్రెండ్స్, సండే ఏ విధంగా గడిచిపోయింది మా నవ్యతో మా అత్తారింట్లో. మా నోహి అండ్ మా నవ్య ఫుల్ చూడండి, ఆ పొట్టలు నిండిపోయినాయి. ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఒక టూ కిలోమీటర్స్ నడిపించామనుకో సెట్ అయిపోతారు.
ఊరుకో. డోర్ వేసిరా, డోర్ ఎందుకు ఇయ్యలేదు?
ఇదిగోండి ప్రజెంట్ అయితే మేము మళ్ళీ కోటన్నర మా ఇంటికి రెడీ అయిపోయాము.
పార్ట్నర్ వెళ్ళిపోతున్నాం మా ఇంటికి మేము.
కొద్దిగా పూర్ణ మార్కెట్లో చిన్న సామాన్లు కొనుక్కోవాలి, కొనుక్కొని వెళ్ళిపోతాము. ఓకేనా నోహి? Bye bye.
Bye bye చెప్పు, బాయ్ బాయ్ అప్పు గారు, బాయ్ బాయ్ అప్పు గారు. అండి బీచ్ ఎంత నిండుగా ఉందో, కలకల్లాడుతుందో. చాలా రోజుల తర్వాత వచ్చాం, రెండు నెలల తర్వాత వచ్చాం. రెండు నెలల తర్వాత వచ్చాం, చాలా కలకల్లాడుతుంది. ఇంకా ముందుకు ఇంకా బాగుంటుంది. ఫుల్ లైటింగ్లో ఇంకా సూపర్గా ఉంటుంది. హ్యాపీ కూర్చుంటున్నారు అందరూ ప్రశాంతంగా. ఈ ఒక్క ఆదివారమే హ్యాపీనెస్ అందరికి. ఇంకా సోమవారం నుంచి శనివారం వరకు అందరికి బిజీ బిజీయే.
ఏంటా?
ఇక్కడికి వచ్చిన మా బుజ్జిగడు అయితే ఐస్ క్రీమ్ అయితే వగ్గడు. ఎంత కప్పు తెలియదు కానీ తింటున్నాడు. కొంత తినడమే కావాలి ఏమేమో ఒకటి. జనం అయితే ఫుల్ ఫుల్గా ఉన్నారు, చాలా సరదాగా ఉంది. బళ్ళు అయితే ఫుల్ పార్కింగ్ నిండిపోయింది లోడ్ లోడ్గా. ఇక్కడ ఐస్ క్రీమ్ తిన్నాడు కానీ మళ్ళీ కావాలంటున్నాడు. జలుబు నాన్న వస్తుందని వదలట్లేదు.
నా ఫేవరెట్ వెళ్ళిపోతుంది బూబూలు బెలూని.
మిర్చి బజ్జీలో
మిర్చి బజ్జీల తర్వాత విషయం, నా బెలూని నా ఫేవరెట్. చిన్నప్పుడు మా అమ్మ ఎన్నుకునేది నాకైతే బెలూన్స్. బస్ స్టాప్ చూడండి ఎంత పెద్దది కట్టారు, భలే అందంగా ఉందా.
బేబీ
వాళ్ళ దగ్గరికి వచ్చింది బేబీస్, చాలా అందంగా ఉంది. చాలా అంటే చాలా బాగుంది,
భారతీ
బాగుంది, పురాతనంగా అందంగా ఉంది అనుకట. అంటే తెలుసులే, కృష్ణుడు మా అమ్మ ఫేవరెట్ అది, కృష్ణుడు బొమ్మ అంటే.
బాగున్నది.
కృష్ణుడు చాలా బాగుంది, అందంగా. ఇక్కడ కృష్ణుడు గుడి. దీన్ని ఏమంటారు ఆ చక్రాన్ని? రథ చక్రం,
చక్కెర కదా,
చక్రం
చక్కెర కాదు.
రాశారు కానీ మనం చదవాలి. అది భలేగా ఉంది. ఆ కృష్ణుడు చూడ, ఇది బాగుంది.
ఓయ్ కృష్ణుడు కట్టేశారా?
కృష్ణుడు కట్టేసి యశోద భలే ఉంది, కొత్తది కట్టారు, చాలా బాగుంది.
ఆ ఫేస్ లో ఆ ఫేస్ లో స్మైల్ కూడా ఉంది.
ఆయనైతే గంట స్తంభం చూపెడతాను అన్నారు, అది ఎక్కడ ఉందో ఏడు చూసింది మనం కూడా. ఎట్లా ఉందో ఏది?
అదిగో అలాగే
వావ్, ఇదేనా? సూపర్ అబ్బా.
జగదాంబ జంక్షన్ దగ్గర రీసెంట్గా ఓపెనింగ్ అయింది.
ఎప్పుడు కట్టారు ఇది? అవునా, సూపర్. ఇప్పుడు ఎంత, నాలుగు ఐదు పావు అయింది కదా టైము. భలే అందంగా ఉందబ్బా సౌండ్.
గంట గంటకి సౌండ్ వస్తుంది.
ఓకే ఓకే, మనం అవునా, సూపర్ ఉంది.
కొత్తగా కట్టారు.
మనం వెళ్ళే చూడలేదు కదా అసలు, రానేలేదు ఇటు కాంచి.
రాలేదు.
ఎందుకంటే జగదాంబ చూసిండు అందరూ. లక్కీ చూడండి ఆఫర్లు కదా, జనం జనం పడిపోతున్నారు.
ఆషాఢం సేల్,
ఆషాఢం సేల్, శ్రావణం సేల్, ఇందులోనే అన్ని సేల్లు.
ఒకటి కొంటే రెండు ఫ్రీ.
ఒకటికంటే రెండు ఫ్రీ చేస్తాడు వాడు.
ఇదిగోండి సౌత్ ఇండియా. నాకు ఫస్ట్ ఫోటో.
సౌత్ ఇండియా గోండి జనం అక్కడ కూడా ఉన్నారు ఎక్కువ, సౌత్ ఇండియాలో కూడా. ఇక్కడ కూడా ఫుల్ క్రౌడ్, మామూలుగా లేదు.
ఇదిగోండి జగదాంబ నుంచి పూర్ణ మార్కెట్కి వెళ్ళాము. గంట అయితే మంచి పండగలాగా ఉంటుంది షాపింగ్లో.
మనం ఉండలేం కదా అంతసేపు ఇక్కడ, ఇంటికి వెళ్ళిపోవాలి.
ఇది టూ హండ్రెడ్ అని రాశారు. డ్రెస్ ఉన్నది, నైట్ డ్రెస్లు, టాప్స్ రకరకాలు. మొన్న పూరి జగన్నాథ్ సంబరాలు అయినాయి కదా, అది బోర్డు ఇక్కడ ఉంది చూడండి. అలాగే రథం కూడా ఉంటది ఒకటి ఇక్కడ. సెక్యూరిటీ గార్డ్స్, పోలీసులు చూడండి.
విశాఖపట్నంలో పూర్ణ మార్కెట్ ఏరియాలో జగన్నాథ స్వామి రథం ఉంటుంది. ఇదేనండి, చాలా ఫేమస్ ఇది, చాలా సంవత్సరాల నుంచి రన్ అవుతుంది.
ఇక్కడే చేస్తున్నారు ఎక్కువ.
ఇదిగోండి విశాఖ బజార్ అనే షాపింగ్ మాల్లోకి అయితే వచ్చాం. ఇవేంటంటే చిన్న చిన్న ఫుట్పాత్ మీద ఉండే షాపులన్నీ కూడా ఒక ఒక చిన్న మాల్లా పెట్టేసి అందులో అన్నీ అమ్ముతున్నారు. చాలా బాగుంటాయి, చూద్దాం.
పద వెళ్దాం పద. అలా నమ్మ
విశాఖపట్నం పూర్ణ మార్కెట్ దగ్గర చాలా షాపులు రోడ్డు మీద ఉంటాయండి, ఫుట్పాత్ మీద. వాటన్నిటిని తీసి ఇలా స్టాల్స్ కింద పెట్టేసి పెట్టారు. ఇదిగోండి ఇప్పుడే సిక్స్ అయింది, సారీ సెవెన్ ఓ క్లాక్ అయింది.
ఇవన్నీ
ఇంటికి వచ్చాం. ఇంటికి వచ్చేసరికి మా ఆవిడ ఫేవరెట్ మూవీ ఫ్యామిలీ స్టార్ వస్తుంది. ఏం పేరు, విజయ్ దేవరకొండది, మంచి ఫైట్ అవుతుంది, చూద్దాం. ఈలోపు మా ఆవిడ మా అత్తయ్య ఏమో నా కోసం బోల్డ్ కట్టారు, నవ్య కోసం కాదు నా కోసము. చూద్దాం ఏటేటి కట్టారనేది చూపిస్తుందంట.
ఇది వాటర్ బాటిల్ మేము పెట్టుకుంది, క్లిప్ ఒకటి తెచ్చుకున్నాను, క్లిప్ నేను తెచ్చుకుంది మా అమ్మ దగ్గర నుంచి.
నా వాటర్ బాటిల్ అదే. ఓడి అమ్మ ఆ క్లిప్పులు కూడా నువ్వు చూపిస్తున్నావా?
పెన్సిల్ ఒకటి బుజ్జిగాడి తెచ్చుకున్నాను అదొకటి. ఇంక ఇదే తర్వాత బుజ్జిగాడు పొద్దున్న వేసుకుని డ్రెస్ ఒకటి,
అన్నీ తిండి వస్తువులు ఉన్నాయి ఎక్కువ.
ఇది బనాను,
ఇదిగోండి మా మాయ ఏంటి
బిర్యానీ, బిర్యానీ చికెన్ బిర్యానీ మా నాన్న ఇచ్చారు.
ఎక్కడిది మా మాయ గారు ఇచ్చారండి చికెన్ బిర్యానీ.
మా నాన్న
నవ్య కోసం కాదు నా కోసం ఇచ్చారు మా మామ.
తిని ఒక్కడు. తర్వాత ఏమో చేపలు పొద్దున్న తీసుకున్నాం కదా, చేపలు పొద్దున్న
చేపలు ఉప్పు పసుపు వేసి తెచ్చామండి. అది రేపు సోమవారం తినాం కదా, మంగళవారం తిందామని చెప్పేసి ఎక్కువ.
మంగళవారం ఎవరు తింటారు?
ఇదిగోండి చేపలు తెచ్చుకున్నాము. అంటే ఎక్కువైపోయి యాక్చువల్గా అవి మార్నింగ్, అందుకనే.
పచ్చడి, ఉప్పావకాయ పచ్చడి, ఇది బొంబాయి చట్నీ, ఇదేమో పేస్ట్ లాగా అయిపోయింది కానీ ఇదేమో పకోడీ కూర,
ఉప్పు ఆవకాయ మన ఆనియన్ పకోడీ మెత్తటి పకోడీ చేస్తారు కదండి, దాంతో కూర చేశారు మా అత్తయ్య.
అది కూర, ఇది ఒకటి చికెన్ పకోడీ అయిపోయింది.
సూపర్.
ఇది ఈ వాళ్ళకి.
అన్నీ యాక్చువల్గా తిండి ఐటమ్స్ అన్నీ తెచ్చుకున్నాము ప్రజెంట్. మన అవే సంగతి తెలుసు కదా, ఇలాంటి తిండికి దొరకాలి కానీ నీట్ పార్సిల్ చేసేద్దే.
మా అమ్మ నా గురించి స్పెషల్ పెద్ద కవర్లు తీసుకోను కొన్నదంటే, అంటే పొట్లాలు డబ్బాలు డోళ్ళు అయితే నీ దగ్గర నుంచి నాకు రావు, నా దగ్గర నుంచి నీకు రావు.
అది చూడండి మా నోహి నీట్గా ఒక ఐదు బొమ్మలు కొనుక్కోండి. నోహి బొమ్మలు చూపించు.
చూపించే పీసీ అవ్వండి చిన్న బొమ్మలు, ఒకటి ఇరవై రూపాయలు అట్టవే చిన్నవి.
ఇరవై రూపాయలు అంట బొమ్మలు, చాలా చిన్నవి,
మళ్ళీ ఏం చేస్తాం, గోల పెడుతున్నాడని కొన్నాము. ఇది మా సండే vlog. ఈరోజు అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం, చాలా హ్యాపీ అనిపించింది.
చాలా
ఎనిమిది సంవత్సరాల తర్వాత కైలాసగిరి కొండకి వెళ్ళాం, అది హైలైట్.
హైలైట్.
మాకు పెళ్ళైన కొత్తలో నవ్య, నేను, మా తమ్ముడు, దా సంతోష్ అని నవ్య వాళ్ళ అన్నయ్య నలుగురం కలిసి వెళ్ళాం. దాని తర్వాత మళ్ళీ ఇదే వెళ్ళడం.
అది కూడా బేబీ పుట్టేసి ఆడికి నాలుగు సంవత్సరాలు
బేబీ పుట్టేసిన సంగతి పక్కనట్టు, మన పెళ్ళైన ఎనిమిది సంవత్సరాల తర్వాత ఇదే వెళ్ళడం. అలాగ అటు నుంచి వచ్చినప్పుడు బీచ్కి వెళ్ళి, అదే బీచ్ కంటే బీచ్ రూట్లో తిరుక్కొని ఐస్ క్రీమ్ తినేసి అలాగ వచ్చేసాము.
ఐస్ క్రీమ్ తిన్నాము. ఆడు తిన్నాడు,
కొద్దిగా పూర్ణ మార్కెట్కి వెళ్ళి కొంచెం సామాన్లు కొనాలంటే కొనేసాము.
కొంచెం వచ్చేసాం.
అవన్నీ చూపించలేదు, ఏమనుకోవద్దు. మామూలుగా ఇంటి సామాన్లు కొన్నాము, కొనేసి వచ్చేసాము. ఎందుకంటే రేపు తెల్లవారు మళ్ళీ ఆరు గంటలప్పుడు గోపాలపట్నం రైతు బజార్కి వెళ్ళాలి కూరగాయలకి.
వెళ్ళాలి.
ఇది మా నవ్యతో నా ప్రయాణం ఈరోజు. ఓకేనా? నచ్చితే మాత్రం
బుజ్జిగాడిని కలపలేదు, బుజ్జిగాడి నవ్యతో ప్రయాణం ఇలా జరిగింది అనాలి, అది పేరు చెప్పాలి కదా.
అవును, ఆడు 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 ముందుండి నడిపిస్తేనే మనందరం నడిచాము. పాపం కాకపోతే ఈరోజు కైలాసగిరిలో మాత్రం బాగా ఆడుకున్నాడండి.
చాలా హ్యాపీగా మాట్లాడి
దానికి కాలు పొ- పొట్లు పట్టేసి అరుపులు కేకలు నిద్రకి.
చక్క పడుకుని పోయాడు. ఇంక చెప్పాలంటే ఫుల్ హ్యాపీ పడుకుని పోయాడు.
ఓకేనా? ఇది నమ్మ అలాగే నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూ ఉండండి. మరలా రేపటి లాగ్లో మరలా కలుద్దాం.
Creation.
Bye bye.
Bye.